ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా ఇదే హాట్ టాపిక్. పూటపూటకు కొత్త మలుపులు తిరుగుతోంది. అయినా ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఎంతో మంది జీవితాలు తలకిందులు అయ్యాయి. వారిలో పెద్ద బిజినెస్ మ్యాన్ల నుంచి సినిమా హీరోయిన్స్, పొలిటీషియన్స్ కూడా ఉన్నారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లే సమంత, నాగచైతన్య విడిపోయారని వస్తున్న వార్తలు సంచలనం సృష్టిస్తున్నాయి. అయితే ఈ వార్తల్లో నిజమెంత? ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఫ్యూచర్స్ పాడైపోయిన సెలబ్రిటీలు ఎవరైనా ఉన్నారా? నీతా అంబానీ ఫోన్ ట్యాపింగ్లో తెలిసిన నిజాలేంటి? తెలుసుకుందాం. ఫోన్ హ్యాకింగ్స్కు, ఫోన్ ట్యాపింగ్స్కి డిఫరెన్స్ ఏంటంటే ఫోన్ ట్యాపింగ్లో కొన్ని నెంబర్స్ని మానిటర్ చేస్తూ వాళ్ళు మాట్లాడుకునే కన్వర్జేషన్ని వింటారు. ఇందులో కేవలం వారు ఏం మాట్లాడుకుంటున్నారో అన్న ఆడియోను మాత్రమే వినగలరు. దీన్ని ఆథరైజ్డ్ టెలికాం సాఫ్ట్వేర్ నుంచి చేస్తారు. ఇలా ట్యాపింగ్ చేయటానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకోటానికి పది సంస్థలకు అవకాశం ఉంది. Intelligence bureau, central bureau, directorate of tax, directorate of revenue, intelligence research and analysis, directorate of signal intelligence wing, Delhi police కమిషనరేట్కు మాత్రమే ఈ అవకాశం కల్పించింది. ఫోన్ హ్యాకింగ్ అంటే ఫోన్లో ఓ బగ్ని ఇన్స్టాల్ చేయించి సదరు వ్యక్తి ఫోన్లో ఏం చేస్తున్నారో తెలుసుకోవటం దగ్గర్నుంచి ఫోన్లో ఉన్న photos, videos and personal information కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. టెక్నాలజీ పెరిగే కొద్దీ ఈ హ్యాకింగ్ చేయటం మరింత సింపుల్ అయిపోయింది. మెసేజ్, మిస్డ్ కాల్ ద్వారా కూడా బగ్ని ఇన్స్టాల్ చేసి ఫోన్ని హ్యాక్ చేయవచ్చు. ఫోన్ పేరుకు మీ చేతుల్లో ఉన్నా కంట్రోల్ మొత్తం హ్యాక్ చేసేవారి చేతుల్లోకి వెళ్ళిపోతుందన్నమాట. బ్యాంక్ డీటెయిల్స్తో సహా మీ ప్రైవేట్ పిక్చర్స్ what not అన్నట్టు అన్నీ వారికి తెలిసిపోతాయి. ఇండియాలో స్మార్ట్ ఫోన్లు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచే వాడటం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఐబీఎం సైమన్ అనే స్మార్ట్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇండియాలోకి హెచ్టీసీ కంపెనీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొదటిసారిగా తన స్మార్ట్ ఫోన్ని ఇంట్రడ్యూస్ చేసింది. అప్పటినుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు, సినీ తారలు, రాజకీయ నేతలు ఫోన్లు వాడటం మొదలుపెట్టారు. అయితే సాధారణ ప్రజలకు స్మార్ట్ ఫోన్ అందుబాటులోకి వచ్చింది మాత్రం రెండువేల ఏడులో. ఇక ట్యాపింగ్ విషయానికి వస్తే రెండువేల ఒకటిలోనే భారతదేశంలో ఫోన్ ట్యాపింగ్ మొదలైంది. ఇందులో మొదటిగా నష్టపోయింది ముఖేష్ అంబానీ అని చెప్పుకోవచ్చు. ముఖేష్ అంబానీ, నీతా అంబానీ, అనిల్ అంబానీ, పీయూష్ గోయల్, ప్రమోద్ మహాజన్ వంటి వారి ఫోన్లను ట్యాపింగ్ చేశారని మొదటిగా వెలుగులోకి వచ్చింది. ఎస్సార్ కన్సల్టెంట్ అనే కార్పొరేట్ సంస్థ వీరి ఫోన్లను ట్యాప్ చేసి వారి సమాచారాన్ని వారి అపోనెంట్స్కి డబ్బుల కోసం అమ్మేయటం లేదా బ్లాక్మెయిల్ చేసి కావాల్సిన పనులు చేయించుకునేవారు. అలా రెండువేల వరకు ఈ తంతు జరిగింది. ముఖేష్ అంబానీ తన బిజినెస్ ప్లాన్స్ తన ప్రత్యర్థులకు ముందే తెలిసిపోవటం, తన ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేసి వారు సక్సెస్ కావటం చూసిన ముఖేష్ అంబానీ తన స్టాఫ్లోనే ఎవరో వారి అపోనెంట్స్కి హెల్ప్ చేస్తున్నారని అందరినీ అనుమానించటం స్టార్ట్ చేశారు. అయితే తను ఫోన్లో మాట్లాడిన వాటికి సంబంధించిన బిజినెస్ సీక్రెట్స్ మాత్రమే బయటకు రావటంతో అనుమానం వచ్చి సీబీఐకి కంప్లైంట్ చేశారు ముఖేష్ అంబానీ. ఇక అప్పుడే నీతా అంబానీతో సహా తన మొబైల్ను కూడా ట్యాప్ చేస్తున్నారన్న విషయం బయటకు వచ్చింది. సీబీఐ కూపీ లాగితే ఎస్సార్ కన్సల్టెంట్ యూనియన్ మినిస్టర్ ఫోన్లు సైతం ట్యాపింగ్ చేస్తున్నారని తెలిసింది.
సుచీ లీక్స్ అంటూ రెండువేల పదిహేడులో సింగర్ సుచిత్ర తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా top heroines, top heroes, singers, actors private photos leak చేసి సంచలనం సృష్టించింది. Dhanush and Trisha, Amy Jackson, Andrea, Amala Paul, Anirudh, Rana వంటి టాప్ సెలబ్రిటీస్ ప్రైవేట్ పిక్చర్స్ని సోషల్ మీడియాలో వైరల్ చేసింది సుచిత్ర. దీంతో ఇంతమంది సెలబ్రిటీల ప్రైవేట్ ఫొటోస్, వీడియోస్ సుచిత్రకు ఎలా వచ్చాయన్న చర్చ మొదలైంది. తనకు ధనుష్ అండ్ అనిరుధ్ ఓ పార్టీలో వైన్ తాగించి సెక్సువల్గా యూజ్ చేసుకుని దాన్ని వీడియో తీసి బ్లాక్మెయిల్ చేశారని, వారి టార్చర్ తట్టుకోలేకే సుచిత్ర వారి ఫోన్లు హ్యాక్ చేయించి సినీ ఇండస్ట్రీలో ప్రముఖులు చేసే విన్యాసాలు ప్రజలకు తెలిసేలా చేసింది అని వార్తలు మొదలయ్యాయి. ఇక సుచిత్ర దెబ్బతో ఇండస్ట్రీపై నెగటివిటీ పెరగటంతో ఆమెకు పిచ్చి పట్టిందని, అందుకే ఇటువంటి పిచ్చి వీడియోస్ అండ్ ఫొటోస్ అప్లోడ్ చేస్తుందంటూ ఇండస్ట్రీకి దూరం పెట్టేశారు. అంతేకాకుండా ఈ పిచ్చి అనే వార్తల కారణంగా సుచిత్ర భర్త ఆమెకు విడాకులు కూడా ఇచ్చేశాడు. ఇదిలా ఉంటే Karnataka B J P M P Renukacharya and nurse Jayalakshmi private videos బయటకు వచ్చాయి. దీంతో ఆయన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అలాగే కాంగ్రెస్ నేత దిగ్విజయ్ సింగ్ యాంకర్ అమృతారాయ్తో సెమీ న్యూడ్ ఫోటోలు, వీడియోలు లీకవటంతో తన భార్యకు విడాకులు ఇవ్వాల్సి వచ్చింది. ఇక రాజకీయ భవిష్యత్తు కోసం యాంకర్ని రెండో పెళ్లి చేసుకున్నారు కూడా. అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి కుమారస్వామి ఫోన్ని హ్యాక్ చేసి ఆయన ఫోన్లో హీరోయిన్ రాధికతో క్లోజ్గా ఉన్న ఫొటోస్, వీడియోస్ని లీక్ చేశారు. దీంతో దాదాపు కుమారస్వామి Political కెరియర్ ఎండైపోయిందని అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే తన వ్యవహారం మీడియాకు ఎక్కిందో వెంటనే హీరోయిన్ రాధికను రెండో పెళ్లి చేసేసుకున్నారు. మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన సుకేష్ చంద్రశేఖర్, జాక్వెలిన్ ఫెర్నాండెజ్ అండ్ ఇతర బాలీవుడ్ హాట్ బ్యూటీస్తో ఉన్న ఫోటోలు లీకైన విషయం తెలిసిందే. ఆమ్ ఆద్మీ పార్టీ వారు కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితకు లిక్కర్ డబ్బులు అందజేయాలని సుకేష్కు చెప్పారు. కానీ సుకేష్ అందుకు ఒప్పుకోకపోవటంతో ఈ Political లీడర్స్ సుకేష్కు బుద్ధి చెప్పాలని అనుకున్నారు. అలా సుకేష్, జాక్వెలిన్, నోరా ఫతేహి, నిక్కీ తంబోలి వంటి హాట్ హీరోయిన్స్తో ఉన్న ఫొటోస్, వారి నాటీ చాటింగ్స్ని బయటపెట్టేశారు. దీంతో సుకేష్తో పాటు ఆ హాట్ బ్యూటీస్ కూడా రాజకీయ నాయకులు చెప్పింది తలాడించుకుంటూ వినాల్సి వచ్చింది. ఇక ఈ క్రమంలోనే ఫోన్ ట్యాపింగ్లో సమంత పేరు కూడా బయటకు వచ్చింది. సమంత లైఫ్లోకి Political లీడర్స్ ఎంటర్ కావటం నచ్చని నాగచైతన్య సమంతను అవన్నీ వదిలేయాలని చెప్పారట. కానీ సమంత మాత్రం మూవీ లైఫ్ని వదులుకోటానికి ఇష్టపడలేదు. కరెక్టుగా నాగచైతన్యకు సమంతకు గొడవలు జరుగుతున్న టైంలోనే ఫ్యామిలీ మ్యాన్ టూ, పుష్ప మూవీలో ఐటెం సాంగ్స్ ఆఫర్ వచ్చాయి. అందులో ఆ బోల్డ్ సీన్స్తో యాక్ట్ చేయవద్దని చెప్పినా సమంత వినకుండా ఆ సీన్స్లో యాక్ట్ చేసింది. దీంతో విడాకులు తీసేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఇక హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్నైతే ఓ బడా రాజకీయ నాయకుడే బాగా యూజ్ చేసుకున్నారని, అందుకు ప్రతిఫలంగా హైదరాబాదులో రకుల్కి సంబంధించిన జిమ్స్ ఏర్పాటు చేయటంతో పాటు హైదరాబాదులో విలువైన స్థలాలు, బిల్డింగ్స్ని వెనకేసిందని వార్తలు వస్తున్నాయి. ఈ బ్యూటీ ఫోన్ని హ్యాక్ చేసి ఆమె ఫొటోస్ అండ్ సీక్రెట్స్ బయటపెడతామని భయపెట్టడంతో పాటు సినీ కెరియర్ ఉండదని వార్నింగ్ ఇవ్వటంతో ఆ బడా నేత చెప్పినట్టు రకుల్ చేసిందట. ఇంతకీ ఆ బడా నేత ఎవరో మీకు తెలిస్తే మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.